ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూకట్పల్లిలో హైడ్రా కూల్చివేతలను ప్రారంభించింది. ఈ నేపథ్యంలో బాధితులు లబోదిబోమంటున్నారు. ఎటువంటి నోటీసులు లేకుండా కూకట్పల్లిలో హైడ్రా కూల్చివేతలను ప్రారంభించింది. కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు బాధితులు. కనీసం సమయం ఇవ్వమని కోరినా పట్టించుకోని అధికారులు. రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులకు నోటీసులు ఇచ్చి చేతులు దులుపుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం సామాన్యులకు మాత్రం సమయం కూడా ఇవ్వకుండా ఇళ్ల కూల్చివేతలు చేయడం ఎంతవరకు న్యాయమని ప్రశ్నిస్తున్నారు. రాజకీయ నాయకులకు నోటీసులు ఇచ్చినట్లు వీళ్లకు కూడా నోటీసులు సమయం ఇవ్వాలని అనిపించలేదా సీఎం గారు అంటూ ప్రశ్నిస్తున్నారు. ఒక తండ్రి తన భార్య బిడ్డల ముందు ఎంత ఏడుస్తున్నాడు అంటే ఎంత కష్టపడి కట్టుకొని ఉంటాడో ఒక్కసారి ఆలోచించాలన్నారు. నిరుపేదల జీవితాల్లో హైడ్రాతో అగాధం సృష్టించవద్దని కోరారు.
అలా చేయమని ఎవరు చెప్తారు సార్? ఎక్కడి నుంచి వచ్చారు సార్? ఎవరు సార్? ఎవరు ప్రభుత్వం? ఎవరు సార్? ఎందుకు సార్ ఇదంతా బతుకు బతికి ఎందుకు సార్?
ఇంత అన్యాయమా రేవంత్, నీ ప్రభుత్వం ఇంత అన్యాయమా? మేము కూడా ఓట్లేసినాం నాయనా, నువ్వు ఉండాలే బాగుంటది అనుకున్నాం, కానీ ఇంత అన్యాయమా? కొడుకు రూపాయి రూపాయి పెట్టింది నా కొడుకు తప్ప నీది న్యాయమా చెప్పు. అవును, రెంటుకున్న వాళ్ళకు టైం ఇయ్యా, సొంతం కట్టుకున్న వాళ్ళకు టైం ఇయ్యకు. రెంటుకున్నాం కదా మేము, మాకేం తెలుసు ఇది దీంట్లో ఉంది అని మాకేం తెలుసు. అమాయకుడు నా కొడుకు రూపాయి రూపాయి కష్టపడ్డాడు. నా కోడలు ప్రెగ్నెంట్ ఉంది, ఒక్క రెండేళ్ళు టైం అడుగుతున్నాం, ఐదేళ్లకు ఇప్పుడు నీళ్ళు పోసుకుందయ్యా నా కోడలు.
ఒక్కటి పనికి రాకుండా చేశాడు తెలుసా? నాకు అసలు బూతులే రాకుండా ఉన్నాయి. ఇప్పుడు ప్రెగ్నెంట్ టైం ఇచ్చి
కనీసము అవి సామాన్ పనికి వస్తుంది కదా, సామాన్ కోసం అన్న దండలాడుతున్నాం కదా.
ఒక ప్రెగ్నెంట్ మీరు ఏం కాపాడతారు? మీరు ఏం రాష్ట్రం మీది? కాపాడడం కోసం చేస్తున్నానని అంటున్నారు. ఇదే నా ప్రభుత్వమేనా మీది?
ఏంటి ప్రజలంతా ప్రజల క్షేమం కోరేటోళ్ళు ఇట్లనా? మమ్మల్ని ఇట్లా తగలబెట్టేయండి ఒక రోజు, ఎప్పటికైనా సచ్చేదే, ఎప్పటికైనా సచ్చేదే. ఒక రోజు ఇట్లా తగలబెట్టేయండి నన్ను. ఈ కొట్లాటలు ఈ కొట్టలు ఇవన్నీ చేయకండి, ఒక రోజు తగలబెట్టేయండి. ప్రాణం మీద నాకు ఆశ లేదు, ఎప్పటికైనా సచ్చేదే, ఇంకేం చూస్తాము.
నా కొడుకు గురువు దాకా దొరికిండు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.